శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది మీనరాశి ఫలితాలు జనవరి మాసంలో. జనవరి యొక్క మాసంలో మీనరాశి ఫలితాలు చూసుకుంటే మీనరాశి వారికి అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉందన్నమాట. ఏ పని అంటే ఆ పని అయిపోయేటట్టే ఉంది. అంటే జాతకపరంగా జాతకరీత్యా గోచారరీత్యా అని రెండు ఉంటాయి. జాతకరీత్యా అంటే మనం పుట్టిన నక్షత్రం, తిథి, వార నక్షత్రాలన్నీ సేకరించి అదేవిధంగా లగ్నంతో సహా మనకి లగ్న చక్రంలో ఏ స్థానంలో ఏ గ్రహం ఉందో అన్ని విధాలుగా పరిశీలించి దాన్ని జాతకరీత్యా అంటారు. అయితే గోచారరీత్యా అంటే పలానా సుబ్బారావు పలానా అది పేర్ల బట్టి చెప్పేదాన్ని గోచార పరంగా అంటారనమాట. అయితే జాతకరీత్యా గోచారరీత్యా రెండూ కూడా ఇప్పుడు మీనరాశి వారికి మంచి యోగదాయకంగా ఉంది. అన్నిటిలో కూడా విజయం సాధిస్తారనమాట. అయితే వీరు ప్రత్యేకించి చేయాల్సిన నామాన్ని ఏంటంటే ఎక్కువ శాతం వీరు సాయిబాబా కానీ దత్తాత్రేయ స్వామి కానీ ఆరాధిస్తే వీరికి బాగా అన్నిటిలో కూడా యోగదాయకంగా ఉంటుంది. ఎందుకంటే మీనరాశికి అధిపతి గురు కాబట్టి గురు స్వభావం ఏంటంటే లోపల ఒకటి బయటకు ఉన్నది నటించరు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు. ఎందుకంటే విద్యాపరంగా నేర్పించే ఆలోచన ఎక్కువ ఉంటుంది. అంటే 10 మంది అయినా సరే 10 మందిలో అయినా సరే నా శిష్యుడు అనిపించుకోవాలని ఒక వ్యక్తికి అయినా సరే మంచిగా నేర్పిస్తూ ఉంటాడు. కనుక అలా పేరు రావాలి అంటే ముందు ఖచ్చితంగా గురుబలం ఉండాలి జాతకంలో. మన జాతకంలో గురుబలం ఉంటేనే మంచి యోగమైన పేరు రావాలన్నా ప్రతిష్టలు రావాలన్నా ఏది జరగాలన్నా. కనుక ఆ గురుబలం రావాలి అంటే దత్తుడి అనుగ్రహం పొందాలి. అంటే వీరు ప్రత్యేకించి ప్రతి నిత్యము కూడా దత్తుడి యొక్క అధ్యాయం, గురు చరిత్ర కానీ దత్త చరిత్ర కానీ తీసుకుంటే రోజుకొక అధ్యాయం చొప్పున ప్రతి నిత్యము కూడా సాయంకాల సమయంలో కూర్చొని ఒకసారి పారాయణం చేయండి. అంటే చదువుకోండి ఒకసారి. మీనరాశి వారు దత్త చరిత్ర చదివితే ఎంత అద్భుతమైన ఫలితం వస్తుందో మీరే చూస్తారు. అది నేనేదో చెప్పేశామనుకోకుండా మీరు చదివితే మీకే తెలుస్తుంది ఆ ఫలితం. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. మీనరాశి వారు దత్త చరిత్ర కానీ అదేవిధంగా గురు చరిత్ర కానీ సాయిబాబా చరిత్ర కానీ, అంటే ఎవరి నమ్మకం వారిది కాబట్టి వారు భక్తిపూర్వకంగా గురువుని ఆశ్రయించి గురుదేవత ఆరాధన చేస్తే కనుక వీరికి అన్నింటిలో కూడా విజయం సాధించవచ్చు. ఏదైనా సరే జాతకపరంగా గోచారపరంగా మీనరాశి వారికి జనవరి మాసంలో అద్భుతమైన ఫలితాలు సూచిస్తున్నాయి. కలత్రపరంగా బాగుంది, ధనపరంగా బాగుంది, వృత్తిపరంగా బాగుంది, వ్యాపారపరంగా బాగుంది, ఉద్యోగపరంగా బాగుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది మంచిగా ఏర్పడుతూ ఉందన్నమాట. అయితే జాతకంలో కొన్ని గ్రహాలు నీచంగా ఉంటే అది రివర్స్లో ఉంటుంది. కనుక ఏ గ్రహం అయితే నీచంగా ఉంటుందో దాని ప్రభావం మనం ఇది అధికంగా అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. కనుక అది ఏ గ్రహం అనేది మీరు జాతకంలో చూసుకొని శ్రద్ధగా మీరు స్మరణం అంటే కవచం కానీ లేదంటే జపం కానీ ఏదైనా సరే మీరు చేసుకుంటేనే అది తొందరగా సిద్ధిస్తుంది, ఫలిస్తుంది అనమాట. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.